నమస్తే, welcome to dot news. మీడియాను శాసించడంలో, మీడియాను తనకు అనుకూలంగా మలుచుకోవడంలో భూమి మీద బాబును కొట్టి మగాడే లేదన్నది నగ్న సత్యం. పబ్లిసిటీలో మోడీ కూడా బాబు దగ్గర పాఠాలు నేర్చుకోవాల్సిందే. మామూలుగానే డబ్బా కొట్టుకోవడంలో పీక్స్లో ఉండే బాబు సోషల్ మీడియాను కూడా కనుసైగతో శాసిస్తున్నారు. వందల ప్లాట్ఫామ్స్, లక్షల గ్రూపులు క్రియేట్ చేసి అధికార పార్టీని బ్యాడ్ ప్రాపగండా చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. కాకపోతే అది ఆయనకు ప్లస్ అవడం లేదు సరికదా, మరింత బ్యాట్ చేస్తోంది. అసలు మన టీడీపీ అనే సోషల్ మీడియా బాబు కోసం ఏం చేస్తుందో తెలుసా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్పయాత్ర పేరుతో పాదయాత్ర చేశారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి చరిత్ర సృష్టించారు. ఈ యాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకున్న సీఎం జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నవరత్నాలతో ముందుకు వచ్చారు. దీంతో ప్రజలు సీఎం జగన్కు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి పట్టం కట్టారు. దీంతో టీడీపీ అధినాయకత్వం చతికిలపడింది. ఘోర ఓటమిని చవిచూసిన టీడీపీ అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వంపై ఎప్పటికప్పుడు విషం కక్కుతూ తన సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ వచ్చింది. దీనికి తోడు కొన్ని మీడియా ఛానల్స్ సీఎం జగన్పై ఎప్పుడు అసత్యాలు ప్రచురిస్తూ ఉండేవి. సీఎం జగన్ ప్రజలకు ఎంత మంచి చేసినా టీడీపీ మాత్రం ధనికులకు మిత్రుడిలా, పేదల పట్ల మోసగాడిలా చిత్రీకరించి సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో ప్రచారం చేసేవారు. సోషల్ మీడియా వేదికలపై టీడీపీకి గట్టి పట్టుంది. పార్టీ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం దాదాపు ఒక లక్ష నలభై ఎనిమిది వేల మూడు వందల పదమూడు వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్ అలాగే ఇన్స్టాగ్రాములలో సుమారు ఐదు వందల పేజీలు పనిచేస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు లెక్కల ఆధారంగా మన టీడీపీ అప్లికేషన్లో దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల మంది వినియోగదారులు ఉన్నట్టు సమాచారం. ఇందులో టీడీపీ పార్టీ వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారాలు చేస్తోంది. అంతేకాదు, పార్టీ అనుబంధ సభ్యుల ద్వారా రోజువారీ అంతర్గత సమావేశాలు నిర్వహించి టీడీపీకి అనుగుణంగా వైసీపీకి వ్యతిరేకంగా పోస్టులు, మీమ్స్లు వేస్తుంటారు. టీడీపీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తూ చంద్రబాబు అలాగే లోకేష్కు అనుకూలంగా ప్రచారం చేస్తున్నారు. అయితే టీడీపీ ముందుగా ప్రజల నుంచి వాలంటీర్లను దూరం చేయడానికి పెద్ద కుట్రనే వేసింది. తన సన్నిహితుల ద్వారా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయించి పెన్షన్ పంపిణీని వాలంటీర్లు చేయకూడదని ఆదేశాలు ఇప్పించింది. ఇప్పుడు అదే వాలంటీర్లకు చంద్రబాబు పదివేలు ఇస్తాం, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటూ మాటలతో కొత్త పుంతలు తొక్కుతున్నారు.
రాష్ట్ర ఖజానా ఖాళీ అవడంతో జగన్ పెన్షన్ పంపిణీలో జాప్యం చేస్తున్నారని టీడీపీ ఆరోపిస్తోంది. యాభై ఎన్ఆర్ఐ గ్రూపుల్లో కూడా టీడీపీ జగన్పై తప్పుడు ప్రచారం చేస్తోంది. జగన్ పెట్టుబడిదారీ, పింఛన్లకు నిధుల్లేవు వంటి మెసేజ్లను ఈ గ్రూపుల్లో టీడీపీ పోస్ట్ చేస్తోంది. వీటితో పాటు పార్టీ కేంద్ర కార్యాలయంలో ఉన్న ఐటీడీపీ సోషల్ మీడియాలో కూడా వైసీపీ ప్రభుత్వంపై ఎప్పుడూ తప్పుడు కథనాలను రాస్తూ ఉంటారు. ఇలా ప్రచారం చేసినందుకు ప్రతి సోషల్ మీడియాకు భారీగా ముట్టజెబుతున్నట్లు తెలుస్తోంది.
Please subscribe dot news.